అక్కడే ఆగు. ఇక్కడ ఏం రాసుంది?
సమస్య తీయడానికి అర్చన అవసరం లేదు.
నాకు దక్షిణ పెట్టక్కర్లేదా?
మర్చిపోయాను స్వామి.
వెళ్ళి తీసుకురండి రా సైకిల్ బైక్ లో. వెళ్ళండి వెళ్ళండి.
స్వామి రెండు వేల ఐదు వందలు అని చెప్పారు.
రెండు వేల ఐదు వందల? ఏమయ్యా, ఒక పట్టు చీర కొనిచ్చి గుడి, బీచ్, పార్కు, సినిమా అంటూ తీసుకెళ్తే నా పెళ్ళం నేను చెప్పినట్టు వింటుందిగా.
ఇలా చూడండి, మర్యాదగా రెండు వేల ఐదు వందలు ఇచ్చి వెళ్ళండి, లేదా స్వామి సెవెంత్ సెన్స్ చైనీస్ సూపు చూస్తే నీ పెళ్ళం నీకు దక్కకుండా పోద్ది.
ఓం రం గుం దం.
లెక్కేసిన చల్లయ్యో.
ఓం రం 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 ఓం భం రం రం బం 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 రం బం ఓం రం బం ఓం బం. బాబు, ఏంటి అమ్మాయి కూడా బుస కొడుతోంది? ఇద్దరు కలిసి బుస కొడుతున్నారేంటి? గ్లాసు ఎత్తి దించిన తర్వాత మీకు గుణపాఠం చెప్పాలి. అయ్యో, వీళ్ళు బుస కొట్టడం చూస్తుంటే నా బండారం బయటపడేలా ఉంది.
అంకుల్, ఎందుకు ఆయన యాలకులు తింటున్నాడు?
ఎవరికి తెలుసు?
వెళ్ళి ఎంక్వైరీ చేయనా?
మీరు ఏం చేసినా సరే నా లోపల ఉన్న వాడే చూసుకుంటాడు.
సరే, స్వామీజీ యాలకులు తింటున్నారేంటి?
అదే వాసన రాకుండా.
చాలే, డోర్ మూసుకో. అదా సువాసన రావడం కోసం.
లోపలికి వెళ్ళి మందు కొట్టి అది వాసన రాకుండా యాలక్కాయ తిని ఇక్కడికి వచ్చే వాళ్ళందరినీ మోసం చేస్తావా దొంగ నా కొడక?
పాప, తమ్ముడు దేని గురించి మాట్లాడుతున్నాడు?
రే డుబాకోట్ స్వామి, లోపలికి వెళ్ళి మందు తాగొచ్చి వాసన రాకూడదని యాలక్కాయలు నవ్వులతో ఇక్కడికొచ్చే వాళ్ళందరినీ ఏమారుస్తున్నావా?
సైకిల్ బైక్లు వీళ్ళందరినీ ఓ పది నిమిషాలు బయట నిలబడమని చెప్పు.
స్వామి, అలాగే స్వామి.
స్వామివారు ఏం చెప్పారు?
వాళ్ళని వేరే రకంగా డీల్ చేస్తారట.
మీ అందరినీ కాసేపు బయట ఉండమన్నారు.
వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి.
రే దద్దమ్మలు, మిమ్మల్ని కూడా వెళ్ళమని చెప్పాను, వెళ్తారా లేదా?
వెళ్దాం.
నేను పిలిచాకే రండి.
అలాగే స్వామి.
నా రహస్యం మీకు కూడా తెలిసిపోయిందా? ఉండండి, లోపలికి వెళ్ళి వస్తాను. మీరు లోపలికి వచ్చేసారా? మిమ్మల్ని ఎలా తరుముతానో చూడండి. దుష్టశక్తి పారిపో, శూన్యకాళి పారిపో.
స్వామి పవర్ఫుల్.
స్వామి, ఏమైంది స్వామి మీకు?
స్వామి,
ఏమైంది స్వామి?
పడ్డాయి. వీపు విమానం మోత వాయించారు. పిశాచిలాగా పిచ్చగొట్టుడు కొట్టిందమ్మా. అతను మీ అబ్బాయా? వాడు అబ్బాయి కాదమ్మా, భూతానికి అన్నట్టుగా ఉంది. అయ్యా, ఆమె మీ అమ్మాయా? అది ఒక భద్రకాళి, తరమడం అసలు కుదరలేదు. ఈ దెయ్యాలు రెండు మొండి దెయ్యాలమ్మా. మంచి శక్తివంతమైన స్వామి దగ్గర తీసుకువెళ్ళండి. ఈ దెయ్యాలు తరవడం నా వల్ల కాదు. ఒరే సైకిల్ బైక్లో రెడీ రా బాబా.
స్వామీజీ,
రేయ్, అసలు ఏమైంది? నా స్వామి అలా పరిగెడుతున్నాడు?
ఏం లేదు, నకిలీ స్వామీజీల్ని పోక్సో చట్టం కింద లోపలేస్తున్నారట, అందుకే భయపడి పారిపోతున్నారు.
అవును బాబు.
ఏంట్రా ఇన్స్పెక్టర్ కనబట్టలేదా?
సరే పోదండి.
ఎక్కడ్రా ఎక్కడ్రా?
ఇన్స్పెక్టర్ అంతే, మన దగ్గరకు వచ్చాడు, తాగాడు, వెళ్ళిపోయాడు. మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతుంటారు. అమ్మా.
ఏయ్.
మళ్ళీ ఏంటి? ఫుల్గా తాగి ఎక్కడ ఓపెన్ చేసి వెళ్ళాడు. ఇప్పుడే కదా కట్టాను. తెరవరా, తలుపు తెరవరా. ఎవరు?
ఎవరు? ఎవరు?
హలో సార్, పోలీస్ స్టేషనా?
బావా, ఏంటి ఆలోచిస్తున్నావు?
రేయ్, ఓ పక్క పెళ్లి ఏర్పాటు జరుగుతూ ఉన్నాయి. ఈ టైంలో ఆ స్వామి ఈ స్వామి అంటూ తిరుగుతూ ఉంటే ఏంటి అర్థం?
బావా, పెళ్లికి ముందు ఒక ప్రాసెస్ ఉంది, అది మీ ఇద్దరికి సంబంధించింది. పెళ్లి జరగాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంది, అది ఫ్యామిలీకి సంబంధించింది. కొంచెం కోఆపరేట్ చేయి బావా.
నమస్కారం స్వామి.
నమస్కారం.
నమస్కారం స్వామి.
సమస్య ఉన్నవాళ్ళు మాత్రమే లోపలికి రండి.
అయితే ముందు నేనే రావాలి స్వామి. నాకు అప్పుల సమస్య, ఇంటి సమస్య, అద్దె సమస్య, అన్ని సమస్యలు ఉన్నాయి స్వామి. రమ్మంటారా? నేను రానులే.
వెళ్ళండి వెళ్ళండి
వెళ్ళండి వెళ్ళండి.
వెళ్ళండి
తన్నో ఆంజనేయ ప్రచోదయాత్.
కూర్చోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మా ఆశ నెరవేరే వరకు మమ్మల్ని ఎవరు అడ్డుకోకూడదు. అర్థమైందా? అర్థమైందా?
సర్వ కళ్యాణదాతరం సర్వభాగ్య నివారకం అపార కరుణామూర్తి ఆంజనేయం నమామ్యహం. శ్రీరామ్ రామ్ రామ్ శ్రీరామ్ రామ్ రామ్.
రక్త సంబంధీకులు మాత్రమే రండి.
సరే స్వామి,
రండి వెళ్దాం.
వీళ్ళు చెడునంతం చేసే మంచి శక్తులు.
నమస్కారం.
జై శ్రీరామ్. మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొద్ది రోజుల్లో అన్నీ సర్దుకుంటాయి. మీరు ధైర్యంగా ఇంటికి తీసుకెళ్ళొచ్చు.
సరేనమ్మా.
రామా
లేయ్యా.